హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ ఎండల ప్రభావం వల్ల కొంచెం తక్కువ చేస్తున్నాం ఐటమ్, అందుకని వీడియో పెట్టడానికి కొద్దిగా ఇంట్రెస్ట్ రావట్లేదు. కొంచెం మీరు సపోర్ట్ చేయాలి. వీడియో అయితే తక్కువ వస్తుంది, యూజ్ అయితే చూసి కామెంట్ చేయండి. ఇదంటే బియ్య పిండి, శనగపిండి అయితే ఇది. దీంట్లో వామ ఉప్పు వేసుకోవాలి. పిండి అయితే నేను కిలో కిలో వేసుకోవచ్చు, లేదంటే కిలో శనగపిండి వేసి ముప్పావు కిలో బియ్య పిండి వేసుకోవచ్చు, ఇంకా బాగుంటుంది. వామ ఇట్లా మనం అంటే ఈ గిద్దె ఇట్లా పెద్ద దాంట్లో పెడతాం. ఇది ఒకసారి ఒక హాఫ్ కిలో వస్తుంది అండి. దీనికైతే ఒక హాఫ్ కిలో వస్తుంది ఒకసారి ఒత్తితే. ఇదిగోండి ఆయిల్ అయితే ఇట్లా కాగిందా లేదో చూసుకోవచ్చు. మీకు ఇంట్లో తేరకుంటే చిన్న కొంచెం ఎట్లా పిండి అయితే దాంట్లో చూడండి ఎంత ఫాస్ట్ లేదో, అట్లా అయితే కాగినట్టు. ఇట్లా ఆయిల్ లోపల పెట్టి ఒత్తితే కొంచెం గుల్లగా వస్తుందండి కారపూస అయితే. పైన నొక్కితే కొంచెం గట్టిగా అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి మీరు ఇది. ఇదిగోండి ఈ రోజు కారపూస అయితే ఎట్లా వచ్చిందో. మీరు కొంచెం మా వీడియోని సపోర్ట్ చేయాలండి. వీడియోలు అయితే అంత యూజ్ రావట్లేదు, కొంచెం షేర్ చేయండి. ఇంత కష్టపడి చేస్తున్నాం కాబట్టి మీకు ఉపయోగపడే వీడియో కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి కొంచెం. ఇదిగోండి కారపూస అంటే దీనికంటే కొంచెం సన్నగా ఉంటుంది. మా చిన్నప్పుడు టీలో అట్లా వేసుకొని తినేవాళ్ళం వీటిని. గ్లాస్ నిండా టీ పోసుకుని దాంట్లో మొత్తం ఈ కుక్కి స్పూన్తో తీసుకొని తినేవాళ్ళం. ఇవే చక్రాలు అంటారు, కారపూస అనవచ్చు. ఇదిగోండి వేగింది ఇదైతే. కింద కింద పట్టిన తిండి ఇట్టయితే ప్యాకింగ్ చేస్తాం ఫైనల్గా మేమైతే. అదిగో.